రాజకీయ నేపథ్యం ఉండటంతో పాటు పారిశ్రామికవేత్తగా పేరుండి మంచి పాలసీలను ఇంప్లిమెంట్ చేయడంతో పాటు వచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని వర్తమాన రాజకీయాలలో సౌమ్యుడిగా పేరు పొందిన మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యులు మనతో ఉన్నారు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మహబూబ్నగర్ పార్లమెంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? తీవ్రంగా పోటీలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్ కు ఇటీవల అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పోటీ ఇస్తుందా? లాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. Welcome to TG news MP గారు.
Thank you, thank you.
గడిచిన 5 సంవత్సరాల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యులుగా మీరు ఎన్నికై నియోజకవర్గ ప్రజలకు ఎంత మేరకు రీచ్ అయ్యామనుకుంటున్నారు సార్?
బీఆర్ఎస్ ప్రభుత్వము మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాకు ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి మహబూబ్నగర్ జిల్లాలో ఉద్యోగ అవకాశాలు కల్పించడము, మాకు గతంలో కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ చేసిన నేపథ్యము ఉన్నది. మన్నే అచ్చిరెడ్డి కుమారులు ఏవైతే ఎంఎస్ఎన్ రెడ్డి కానీ మిగతా సోదరులందరూ ఉన్నారో మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళకు ఉన్న పరిచయాలు కానీ వాళ్ళకు ఏదైతే ఇండస్ట్రీ పరంగా ఉండే దాని యొక్క ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ మనకి వాళ్ళకు అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. అదేవిధంగా మన ఏదైతే ఎక్స్ ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బలపరిచి దాన్ని ఎంపీ చేయడం జరిగింది. ఫలానా వ్యక్తి ఫలానా పార్టీ అని ఆలోచన చేసి ఓట్లు వేస్తారు. వాళ్ళు మన పైన ఉన్న ప్రేమతోటే ఓట్లు వేస్తారు. పార్టీ ముఖ్యము, వ్యక్తులు ముఖ్యము. 80,000 మెజార్టీ అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మహబూబ్నగర్లో ఉండే ఎంపీకి ఏ ఎంపీ కూడా అంత మెజార్టీ రాలేదు. కేవలం మన ముఖ్యమంత్రి గారి యొక్క పథకాలపైన, పరిపాలన విధానం పైన, అన్నగారు ఎంఎస్ఎన్ రెడ్డి గారు ఏదైతే ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మా యొక్క కుటుంబ నేపథ్యం గురించి ఆలోచన చేసి కానీ మేము ఈరోజు 80,000 మెజార్టీ తోటి గెలవడం జరిగింది. ఎందుకంటే ప్రజలు మనకు ఓట్లేసిండ్రు, వాళ్ళ యొక్క మంచి చెడులు ఆలోచన చేయాలి. నిధుల విషయంలో కూడా మేము అందరికీ న్యాయం చేసినాము. నేషనల్ హైవేస్ ఉన్నాయో, రైల్వేస్ ఉన్నాయో వాటికి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరి ఏ రిప్రజెంటేషన్ పైన వాటిని స్పందించి మనం కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయి వాటిని సాల్వ్ చేయడం జరిగింది. ఇంకా వాటి ప్రాసెస్లో కొన్ని ఉన్నాయి.
గతంలో ఉన్న ప్రాజెక్టులు కాకుండా అసలు రైల్వే ట్రాక్ అనేది పరిచయం లేని నారాయణపేట, మక్తల్ అండ్ కృష్ణ వరకు ఒక కొత్త ప్రాజెక్టు, వికారాబాద్ టు కృష్ణ స్టేషన్ వరకు కొత్త ప్రాజెక్ట్ ఏదో శాంక్షన్ చేయించారు.
అది ఉంది. అవును
అది పూర్తిగా మీరే వెంట ఉండి చేయించారు
అవును, 100% మేము అంతకుముందు పీయూష్ గోయల్ గారు అంతకుముందు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది.
రైల్వే.
వాటిపైన అండర్ బ్రిడ్జెస్ కానీ మిగతా వాటిపైన కూడా మాకు మంచి సహకారం అందించిండు. ప్రతి ఒక్కటి ఏదైనా మనం అడిగితే కానీ అన్నం పెడతారు, అడగనప్పుడు పెట్టారు. నేను ఎంపీ అయినప్పటి నుంచి కూడా ప్రతి మినిస్టర్ని కలవడం జరిగింది అనమాట. ప్రతి డిపార్ట్మెంట్ నితిన్ గడ్కరీ గారిని కానీ, పీయూష్ గోయల్ కానీ, అమిత్ షా కానీ, వీళ్ళందరూ ప్రతి మంత్రిని కలిసి వాళ్ళకు కూడా సమస్యలు చెప్పినాము. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రతి రోడ్లు, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ కానీ బాగా జరిగినాయి.
ఎంపీ నిధులు ప్రతి సంవత్సరం 25 కోట్లు కూడా ప్రజలకు అవసరం ఉన్న ప్రాజెక్టులు ఇచ్చారా, లేకపోతే గతంలో జరిగినట్టుగా ఆ స్థానిక ఎమ్మెల్యేలకు ఎవరైతే రికమెండేషన్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఇచ్చారు
ప్రజలకు ఇప్పుడు మాకు ఇప్పుడు ఒక విషయం ఏంటంటే మాకు 5 సంవత్సరాల లోపల 5 5 25, 25 కోట్ల రూపాయలు వాస్తవమే ప్రతి ఒక్క ఎంపీకి వస్తాయి, మనకు వస్తాయి, దాని విషయం లేదు.
సార్? అవును,
ఒక విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కానీ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనకు 2 సంవత్సరాల ఇంచుమించు కరోనా వచ్చింది. మనకు బ్యాడ్ లక్ ఏంటంటే కరోనా రావడం జరిగింది.
అవును, ఎస్.
కరోనాకు యూజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఎంపీవి, నా ఒకనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఎంపీ దగ్గర తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రజలకు ఉపయోగం చేయడం జరిగింది. ఎమ్మెల్యే రికమెండేషన్ ద్వారా కానీ సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది.
జనరల్గా ఎంపీ టికెట్ సెలక్షన్ అప్పుడు వాస్తవంగా ఉన్న పరిస్థితి అనుకోండి, అది ఎక్కువ పారిశ్రామికవేత్తలు కాబట్టి మంచి ఆర్థికంగా బలంగా ఉన్నారు కాబట్టి టికెట్ ఇస్తున్నాము అన్న యాంగిల్లో ప్రజల నుంచి కూడా మీ పట్ల అంటే ఆర్థికంగా ఉన్నారు కాబట్టి మన అపార్ట్ ఫ్రమ్ ఎంపీ ల్యాడ్స్ వీళ్ళు వ్యక్తిగతంగా కలిస్తే కూడా మనకు డబ్బులు వస్తాయి, అభివృద్ధి చేసుకోవచ్చు అన్న భావన ప్రజల్లో ఉండింది.
అవును అవునవును.
అట్లాంటి డిమాండ్స్ ఏమైనా వచ్చినాయా సార్? డైరెక్ట్ ప్రజలు వచ్చి అడగడం కానీ మీరు ఇవ్వడం కానీ?
డిమాండ్ లేదు లేదు, అటువంటి డిమాండ్స్ మాకు ఎక్కడి నుంచి రాలేదు.
Sir sir
మా సొంతంగా ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు చేసిన ఉందా?
with in the BRS పార్టీలో అప్పట్లో మీరు టికెట్ రేస్లో మీరు ముందున్న సందర్భంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో కూడా అంటే పర్టికులర్గా అప్పటికి రాజకీయ బీఆర్ఎస్ రాజకీయాల్లో లేకున్నా మీ పేరు పరిశీలనకు వచ్చింది కాబట్టి ఆ తర్వాత బీఆర్ఎస్ పక్షాన మీకు ఎటువంటి మద్దతు లభించింది సార్?
అవును.
సీఎం గారు వారి కుమారులు కాకుండా మిగతా నాయకత్వం నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ లభించింది సార్?
మిగతా మంచి సపోర్ట్ జరిగింది, దాని సమస్య లేదు. తెలంగాణకు నీళ్ళే లేకుంటుండే అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కృష్ణానది నీళ్ళు తాగుతున్నాము, దక్షిణ తెలంగాణ కృష్ణానది నీళ్ళు తాగుతున్నాము, ఉత్తర తెలంగాణ గోదావరి నీళ్ళు తాగుతున్నాము. అది చేసిన ఘనకార్యం ఈరోజు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు అన్ని విధాలా సెట్ అయిపోయినరు, తెలంగాణ ప్రజలు మంచిగా సెట్ అయిపోయినరు. చిన్న చిన్న అవకతవకలు ఉండొచ్చు, ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది, ఏ దేశంలో అయినా ఉంటుంది.
కానీ కాళేశ్వరం మీద పెద్ద ఆరోపణలు వస్తున్నాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా డిమాండ్ చేస్తారు
అటువంటివన్నీ ఆరోపణలు వస్తున్నాయి, వాస్తవం. అది అదే చేస్తున్నారు, అది ప్రాసెస్, చట్టము తన పని తను చూసుకోపోతున్నట్టు, అది దాంట్లో సమస్య లేదు.
సార్.
దాని విషయంలో ఎవరేం భయపడేది లేదు.
ఓకే,
ఈ లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఫ్రాడ్ జరిగిందని అంటున్నారు, దాని ఎస్టిమేషన్ 1,00,000 కోట్ల రూపాయలు లేదు.
అవును సార్.
అటువంటప్పుడు ఏ విధంగా ఫ్రాడ్ జరుగుతాయి? 1,00,000 కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరుగుతాయి.
అంటే దాని తర్వాత రోజు వివరణ కూడా ఇచ్చింది.
ఏ ప్రతి ఒక్కరిని ఇంకా ఇస్తారు.
1,07,000 కోట్ల రూపాయలు, 1,07,000 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్, 97 కోట్ల రూపాయలు పేమెంట్లు అయింది, 11,000 కోట్ల రూపాయలు స్టిల్ పెండింగ్లో ఉన్నాయి, లక్ష అయినట్టే కదా అని కూడా అంటున్నారు కదా
అన్నీ ప్రతి ఒక్కటి ఈరోజు రికార్డు ప్రకారం ఉంటాయి. వాటిని ఏదో ఒకటి మాటలు మస్తు మాట్లాడుతున్నారు, అది పెద్ద ఇష్యూ కాదు.
సార్.
అది బై మిస్టేక్ ఏదో జరిగింది. అది వాణిజ్య పనుల కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ మినిస్టర్ ఉన్నాడో పీయూష్ గోయల్ గారు, ఆయన దగ్గర పోయి మొరపెట్టుకోవడం జరిగింది. ఏమన్నాడు ఆయన? మీ నూకల బియ్యం మేము తీసుకోము, మేము బాయిల్ రైస్ మేము తీసుకోము, మేము మంచి నాణ్యమైన బియ్యం అయితేనే తీసుకుంటాము అన్న.
అవును, గ్రేడ్ 1 అయితే.
ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఏదైతే మీ దగ్గర వెళ్ళిన నూకలను మీ ప్రజలకు ఇచ్చుకోండి అంటే ప్రజలను ఎంత చిన్న చూపు చూస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకున్నది, అదే ఈరోజు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకున్నదో ఇవన్నీ దర్శనం.
ఓకే.
నూకలు తినడం అనేది ఎంత ఎటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో అది ఆ విధంగా మాట్లాడుతూ ఆలోచన చేసుకోండి. అంటే మంచిగా పండించే రైతులే మాకు అవసరం, చెడ్డ నూకలు పండించే రైతులు మాకు అవసరం లేదు అనే ఇదే కదా.
ఓకే, అవును
అటువంటి పరిస్థితుల ఈరోజు ఏదైతే మన మాజీ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రైతు దగ్గర ఒక్క గింజ లేకుండా మంచిగా ఉన్నా చెడ్డ ఉన్నా వాటన్నింటి కొనడం జరిగింది.
అవును,
మాజీ ముఖ్యమంత్రి గారు తాను సొంతంగా వ్యవసాయం చేసిండు, చేస్తున్నాడు కాబట్టి రైతుల యొక్క సమస్యలు తెలుసు కాబట్టి ఈ విధంగా రైతులను ఆదుకోవడం జరిగింది.
రైట్,
ఇవాళ రైతులు రాజులుగా ఏంటారు ఈరోజు. అప్పులు లేవు ఈరోజు రైతులకు.
ఎస్,
ఏముంటే బ్యాంకులలో ఉండొచ్చు, కానీ వ్యక్తిగతమైన అప్పులు ఈరోజు ఇంతకుముందు గతంలో ఉన్న అర్తిదారుల దగ్గర అప్పులు, నానా రకాల ప్రైవేట్ దగ్గర అప్పులు ఈరోజు లేవు.
అవును అవును, ఓకే.
అది మన ముఖ్యమంత్రి గారు చేసిన యొక్క అభివృద్ధి కాదా, ఘనత కాదా? ఈరోజు ఏదో ఆలోచించుకొని తప్పుడు మాట ఆలోచించుకొని ఓరి ఓరు వడక ఈరోజు చేసుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఇట్లా
మరి రైట్, అధికార బీఆర్ఎస్ పార్టీకి కొంత వ్యతిరేక ఓటు అయితే ఇచ్చారు సార్. అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అనుకుంటున్నారా మీరు, లేకుంటే బీఆర్ఎస్లో ఏకపక్ష వైఖరి పెరిగింది అని అనుకుంటున్నారా?
కాదు. ఇది కేవలము వ్యక్తిగత వైషమ్యాలకు తప్ప ఈ రోజు ఎవరైతే లీడర్స్ ఉన్నారో ఒకరిపై ఒకరు అసూయలు పెంచుకొని ఈరోజు ప్రతి ఒక్కరు ఆర్థికంగా బాగా డెవలప్ అయినారు. ఏ ప్రభుత్వాలు ఈ పథకాలు కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏ పథకాలు ఇచ్చిందో ఇంకా ఈ 100 రోజుల వరకు కంప్లీట్ చేస్తారు కదా, అందరూ వెయిట్ చేస్తాం.
అవును సార్. ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది
అదే కదా, ఈరోజు ఆర్థికంగా అయినప్పుడు, ఆర్థికంగా బలపడ్డప్పుడు ఇంకా ఏముందో వచ్చే ప్రభుత్వం ఇంకేమి ఇస్తుందో అన్న ఆలోచనతో ఉండొచ్చు.
సార్? అయితే ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎలా ఎదుర్కోబోతుంది సార్?
ఖచ్చితంగా 17 సీట్లకు 17 సీట్లు ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వము వస్తుంది.
17 సీట్లు తెలంగాణలో.
ఈరోజు ఎంత వ్యత్యాసం అండి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 1.85, only 1.85 difference between Congress and BRS.
Yes, voting percent, yes, BRS, yes
ఈ చిన్నదానికి మనం ఏదో ఒకటి ఇదైపోయింది అనేది కాదు.
sir.
ఖచ్చితంగా రాని ఎలక్షన్లో మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకుంటుంది.
Sir,
ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు మ్యాక్సిమం వచ్చేస్తారు.
దేశవ్యాప్తంగా ఇప్పుడు అయోధ్య రామాలయం 22 జనవరికి ఓపెన్ అవుతుంది సార్.
అవును అవును అవును.
అంతకంటే ముందు నుంచి కూడా ఔరేక్ బార్ మోడీ అన్న నినాదము దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వినిపిస్తుంది ఆ రామాలయము ప్రారంభమైన తర్వాత
అది అది బీజేపీ వాళ్ళ దగ్గర ఉన్న మ్యాజికే అది.
సార్.
కాంగ్రెస్ యొక్క వీక్నెస్, బలహీనతనే ఈరోజు బీజేపీ వాళ్లకు ప్లస్ పాయింట్ అవుతుంది.
Yes
ఎందుకొరకంటే వాళ్ళు దేశంలో ఏ పెద్ద ప్రాజెక్టు కట్టింది లేదు, నీళ్ళు ఇచ్చింది లేదు, గతంలో ఉన్న ప్రాజెక్టులే వస్తున్నాయి. వాళ్ళు సొంతంగా ఏ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ నీటిపారుదల ఒకటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిందో చూపించండి. 2019 ఎలక్షన్లో సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి ఈరోజు పాకిస్తాన్ పైన ఒకటి ఇది చేసి సోల్జర్ అభినవ్ హైలైట్ చేసి ఈరోజు యూత్ల ఒక ఎమోషనల్ క్రియేట్ చేసి ఈరోజు దాంట్లో వర్కౌట్ చేసుకున్నారు.
yes
2019లో పెద్ద మెజార్టీ వచ్చింది. Only that is only for film showing, cinema చూపించినట్లు అంతే.
yes
అయోధ్య రామ మందిరాన్ని కూడా దాన్ని ఖచ్చితంగా ఈ ఎలక్షన్కు వాడుకుంటారు.
okay
BRS మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానమే దురదృష్టం. ఈసారి దురదృష్టం ఏమైందంటే ఓన్లీ ఈ మన లోకల్ లీడర్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ ఎఫెక్ట్ ద్వారా ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్ పడిపోవడం జరిగింది.
right. కొడంగల్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారు అప్పట్లో మీ బీఆర్ఎస్లో ఉండి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు.
ఓకే,
ఆయన ఒక విమర్శ చేసింది సార్, ఎవరు చేయలేదు ఇంతవరకు అయితే.
నేను కూడా
ఎంపీ గారికి నేను ఫోన్ చేస్తే నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి అని ఎంపీ గారు నన్ను తిట్టిండు అని ఆయన చెప్పుకున్నాడు.
చాలా తప్పు. ఇప్పుడు ఆ విషయము నేను కూడా యూట్యూబ్లో విన్నా.
Sir sir
నేను కూడా నెక్స్ట్ మళ్ళా ఒక మీడియా ద్వారా ఒకటి ఆన్సర్ ఇస్తామని అనుకున్నా నేను.
okay
ఇప్పుడు నాకు ఆ విషయం మంచి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకొరకంటే నేను నా వ్యక్తిగతమైన విషయం చెప్తున్నా,
yes
ఒక మిస్ కాల్ ఉంటే దానికి ఇమీడియట్గా స్పందిస్తాను నేను.
okay
ఒక మామూలు కూలి చేసుకునేటప్పుడు ఫోన్ చేస్తే వాని ఫోన్ మాట్లాడతా.
okay
ఈ పెద్ద మనిషి మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడము ఆయన యొక్క ఆలోచనకే వదిలిపెడుతున్నా, ఆయన యొక్క గొప్పదానికి వదిలిపెడుతున్నా.
sir
ఎందుకొరకంటే ఒక మాజీ ఎమ్మెల్యే నుండి 5 మాటలు 6 మాటలు ఎమ్మెల్యే పనిచేసిండు ఆయన. అటువంటి గొప్పోడు ఇంత చీప్గా అవుతాడని చెప్పి నేను అనుకోలేదు.
ఎందుకు
ఇంత చీప్గా మాట్లాడతాడు అని మేము ఎప్పుడు ఊహించుకోలేదు. నేను కోడంగల్కి ఎన్ని మాటలు వచ్చిందో ఆలోచన చేసుకోమను.
ఓకే
మినిమం 20 టైమ్స్ పోయినా కోడంగల్.
ఓకే
ఒక ఎంపీగా నేను ప్రతి కాన్స్టిట్యున్సీకి నేను తిరగని కాన్స్టిట్యున్సీ లేదు. కోడంగల్కి 20 సార్లు విన్నా నేను, 20 సార్లు.
ఓకే. అంటే నరేందర్ రెడ్డి గారు పిలిచినప్పుడే పోయిండేమో, ఈయన పిలిచినప్పుడు రాకపోలేదేమో, అటువంటిది ఏమన్నా
నరేంద్ర రెడ్డి నేనే ఇప్పుడు ఆయన యొక్క ఇటువంటి ఆలోచన విధానం వల్లనే కదా ఈరోజు నీ యొక్క ఆలోచన విధానంలో ఇటువంటి వ్యత్యాసాలు ఉన్నాయి కాబట్టి నీకు ఈరోజు స్థానం లేకుండా అయిపోయింది.
ఓకే వెనకబడింది సార్.
నేను అన్న విషయం ఒకటి వాస్తవం ఒకటి, మేము ఫేస్ టు ఫేస్ మరి వస్తారు చేస్తారంటే ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళు అడగండి, నేను వచ్చిన రాలేదు గతంలో అన్న నేను.
ఓకే
కానీ మేము ఒక కావాలని ఆయన పెద్ద మనిషిని మేము చిన్న చేయాలని చెప్పి అనలేదు. ఆ విషయం ఆయనకి వదిలిపెడుతున్నా, ఆయన వ్యక్తిత్వానికి వదిలిపెడుతున్నా, ఆయన గొప్పతనాన్ని.
ఓకే ఓకే సార్, ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ని కాన్స్టిట్యున్సీల్లో అసెంబ్లీ అభ్యర్థులకు మీరు మద్దతుగా ప్రచారానికి పాల్గొన్నారు? ఒక్కటి ఆరోపణ ఏంటంటే మహబూబ్ నగర్లో కొద్దిగా తక్కువ ఎంపీ గారు కనిపించారు మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో అన్నది.
ఓకే, అవును.
అంటే ఆ అభ్యర్థులు పిలవకపోవడం వలన లేకుంటే మీరు టైం కేటాయించారు?
లే, మాకు కొన్ని వ్యక్తిగత విషయాల వలన వచ్చాం కొన్ని, అంటే కంప్లీట్ 100% కాదు, ప్రతి కాన్స్టిట్యూన్సీలో 2-3 మాటలు తిరిగినాం, ప్రతి కాన్స్టిట్యూన్సీలో 2 మాటలు అట్లా.
సార్ రైట్ సార్. ఇప్పుడు ఈ నెల 18వ తేదీన మహబూబ్నగర్ పార్లమెంటుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్లో ఏదో రివ్యూ కండక్ట్ చేస్తుందని విన్నాను ఎస్ ఎస్ సార్.
అవును, ప్రతి జిల్లా నుంచి, ప్రతి కాన్స్టిట్యూన్సీ నుంచి, పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ నుంచి మీటింగ్ పెట్టడం జరుగుతున్నది, రివ్యూ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మాది మహబూబ్నగర్ నుంచి రేపు 18 తారీఖు నాడు రివ్యూ మీటింగ్ ఉంటుంది.
ఏం ఇష్యూస్ రాబోతున్నాయి
ఇదే మీ క్యాండిడేట్ గురించే, ప్రతి క్యాండిడేట్ ఇప్పుడు నెక్స్ట్ సిట్టింగ్ ఎంపీస్ ఉన్నారు కదా, ఎవరుంటారు ఏంది అనేది దానిపైన ఉండొచ్చు.
సార్? Yes sir. Sir sir ఇప్పుడు గతంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారిని మార్చి ఆ స్థానంలో మీకు ఇచ్చారు.
అది
అటువంటి సందర్భం మళ్ళీ ఏమన్నా ఉండబోతుందా సార్?
అది అధిష్టానం యొక్క ఆలోచన, అది మనం మేము చెప్పేది కాదు, అది మేము చెప్పవలసిన విషయాలు కాదు, అది వాళ్ళ అభిప్రాయం ఎట్లుంటే అట్లా దాంట్లో
ఎందుకంటే రీసెంట్గా ఓడిపోయిన కొంతమంది అసెంబ్లీ అభ్యర్థులు కూడా మేము పోటీ చేసే ఆలోచనలో ఉన్నాము అని.
ఏదున్నా ఎన్ని ఉన్నా అధిష్టానం యొక్క నిర్ణయమే మాకు శిరోధార్యం.
సార్ సార్ ఓకే సార్.
అంతే.
మన్నే శ్రీనివాసరెడ్డి గారి ఇంటి నుంచే మరో వ్యక్తి కూడా పోటీలో ఉండబోతున్నారు, వారికి అవకాశం ఇస్తారేమో అని కూడా కొంత బయట అయితే ప్రచారం జరుగుతుంది.
ఉండవచ్చు, దాంట్లో తప్పు లేదు.
అట్లాంటిది ఏమైనా సార్?
ప్రతి మానవునికి ప్రతి వ్యక్తికి హక్కులు ఉన్నాయి, అది వ్యక్తిగతమైన విషయాలు.
సార్ సార్
మనము ఎవరిని ఏమి అది తప్పు ఆలోచించొద్దు. ఆ విషయంలో ఎవరెవరి ఇష్టము అది, దానికి మనం అభ్యంతరం లేదు.
సార్ అంటే బయట జరుగుతున్న ప్రచారము మరి ఇంట్లో ఉద్దా జీవన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావచ్చా?
తప్పు కాదు కదా అది, వస్తే ఏం తప్పు దాంట్లో ఏం తప్పు ఉంది? ఫ్యామిలీ నుంచి ఒకటే 5-6 మంది ఉన్నారు, మా ఇంటి నుంచి ఇద్దరు ముగ్గురు ఉంటే తప్పే ఉంది.
ఎస్. రానున్న ఎన్నికల్లో బీజేపీ నుంచి ఆల్రెడీ మహబూబ్ నగర్ నియోజకవర్గంలో జితేందర్ రెడ్డి, డికే అరుణ, వారితో పాటు శాంతికుమార్ అనే వ్యక్తికి రాష్ట్ర కోశాధికారి, వారు ముగ్గురు తీవ్రంగా పోటీ పడుతున్నారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో వంశీచంద్ రెడ్డి అనే ఒక వ్యక్తితో పాటు చాలామంది హైదరాబాద్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గానికి వాళ్ళ పార్టీ తరఫున ఇన్ఛార్జ్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు సార్. బాగా పోటీలో ఉంది. బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా ఉంది సార్ పోటీ? అభ్యర్థులు ఎవరన్నా వేరే వాళ్ళు అడుగుతున్నారా?
బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటి వరకు ఎవరు అడిగిన నా దృష్టికి అయితే రాలేదు, నాకైతే తెలియదు.
సార్
వద్దు, అడగవచ్చు, తప్పేముంది దాంట్లో?
సార్ సార్ సార్
ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉండాలి ఉంటుంది. దాంట్లో అడగడంలో కూడా తప్పులేదు. అధిష్టానం ఆదేశిస్తే నేను మళ్ళీ పోటీ చేయడానికి రెడీ ఉన్నా, 100%.
మీరైతే ఖచ్చితంగా పోటీ చేయండి. ఈ నెల 18వ తేదీన తెలంగాణ భవన్లో మహబూబ్నగర్ పార్లమెంటుకు సంబంధించిన రివ్యూ మీటింగ్ ఉంటుంది. KCR గారు తీసుకునే నిర్ణయం తాను శిరోధార్యంగా వహిస్తానని, మాజీ ముఖ్యమంత్రి KCR నిర్ణయం తనకు అనుకూలంగా ఉంటుందని ప్రస్తుత MP Manne Srinivasa Reddy గారు ఆశాభావంతో ఉన్నారు. మరో ఇంటర్వ్యూలో మరోసారి కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TG news.